హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మనము ఈ కార్తీక సోమవారం మొదటి రోజు రేపేనండి. రేపు కార్తీక సోమవారం మొదటి రోజు నారికేల దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి? ఇంటిలో అఖండ ఐశ్వర్యాన్ని కలిగించేటటువంటి నారికేల దీపం చాలా పవర్ఫుల్ దీపం అండి. భక్తితో మనసుతో ఆ శివయ్యకు ఈ కార్తీక సోమవారం మొదటి రోజు నారికేల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదనమాట. నారికేల దీపం వెలిగించే వాళ్ళు ప్ర మనకి ప్రదోష కాలంలో సాయం సంధ్య వేళ వెలిగించుకోవాలండి నారికేల దీపాన్ని. సాయంత్రం సోమవారం నాడు సాయంత్రం పూట ఐదున్నర పావుదక్కు ఆరు కల్లా మనము నారికేల దీపాన్ని వెలిగించుకోవాలి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి? ఆ పరమేశ్వరునికి పరమే పార్వతీ పరమేశ్వరులు ఫోటో పెట్టుకోవాలండి. చక్కగా గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ చేసుకోవాలి. మీ దగ్గర రుద్రాక్ష ఉన్నా వేసుకోవచ్చండి. తరువాత మనం ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఇత్తడైనా రాగైనా తీసుకోవచ్చు, స్టీల్ది అనేది మనం తీసుకోకూడదు. మీ దగ్గర వెండి పళ్ళెం ఉన్నా పెట్టుకోవచ్చు. పార్వతీ పరమేశ్వరుల దగ్గర ఒక పళ్ళెం పెట్టుకోవాలండి. పెట్టుకొని మనము దీని మీద ఓంకారం కానీ లేకపోతే ఓం అని లేకపోతే స్వస్తిక్ గుర్తు కానీ మనం వేసుకోవాలి. ఇలా ఓంకారం గుర్తు అనేది ప్లేట్ మీద వేసుకోవాలి. మీరు స్వస్తిక్ గుర్తు అయినా వేసుకోవచ్చు అన్నమాట. వేసుకొని చక్కగా మనం దీని మీద బియ్యం పోసుకోవాలి. ఓంకారం ఆ పరమేశ్వరునికి గుర్తు, ఓం అనే అక్షరం మనకి ఆ పరమేశ్వరునికి ఇష్టం కాబట్టి మనము నారికేల దీపం వెలిగించుకునే వాళ్ళు ఇలా ఓంకారం గుర్తు వేసుకొని దాని మీద మనము మంచి బియ్యాన్ని పోసుకోవాలండి. ఇలా పోసుకోవాలి. బియ్యం పోసుకున్న తర్వాత దాని మీద మనం పసుపు వేసుకోవాలండి. తరువాత కుంకుమ అనేది వేసుకోవాలి. తరువాత అక్షింతలు అక్షింతలు కూడా వేసుకోవాలి. ఇలా బియ్యాన్ని వేసుకోవాలండి. అక్షింతలు వేసుకున్న వాళ్ళ తర్వాత మనం నారికేల దీపం నారికేల దీపాన్ని ఇలా పెట్టుకోవాలి. ఒక మంచి కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయకి మధ్యలోకి మనం ఇలా సగానికి కొట్టుకోవాలన్నమాట. కొట్టుకొని నారికేల దీపాన్ని అనేది వెలిగించుకోవాలన్నమాట. ఇలా మధ్యలో పెట్టుకోవాలండి. మనము ఎన్ని దీపాలు వెలిగించినా నారికేల దీపం అనేది శివునికి చాలా ఇష్టం. కొబ్బరికాయకి మూడు కన్నులు ఉంటాయి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. మూడు కన్నుల ముక్కంటి కాబట్టి నారికేల దీపం వెలిగించుకునే వాళ్ళు ఇలా మధ్యస్థంగా మనం కొబ్బరికాయని ఇలా పగలగొట్టుకోవాలండి. తర్వాత దీపారాధన కుందులు కూడా సిద్ధం చేసుకోవాలి. తర్వాత కొబ్బరికాయకి మనము ఐదు గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలి. నారికేల దీపం వెలిగించటం వల్ల ఇంట్లో అఖండ ఐశ్వర్యము, ధనాభివృద్ధి, ఆరోగ్యము అన్నీ కూడా మనకి కలుగుతాయండి నారికేల దీపం వల్ల. ఇలా ఐదు గంధము కుంకుమ బొట్లు పెట్టిన తరువాత నారికేల దీపంలో నిండుగా నువ్వుల నూనె పోసుకోవాలండి. నువ్వుల నూనె పోయటం వల్ల చాలా మంచిదనమాట. ఎందుకంటే కార్తీక మాసంలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. విష్ణుమూర్తి నువ్వుల నూనె సాక్షాత్తు విష్ణు స్వరూపం, అందుకని నువ్వుల చెట్టుని మనము విష్ణుమూర్తిగా భావిస్తాం. తరువాత మూడు ఒత్తులు ఒక ఒత్తిగా వేసుకోవాలండి. రెండు ఒత్తులు ఒక ఒత్తి, నేను రెండు ఒత్తులు ఒకటి, రెండు ఒత్తులు ఒకటి, అట్ట మూడు ఒత్తులు. ఎందుకంటే మూడు కన్నుల ముక్కంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అలాంటి దీపాన్ని మనము ఈ నారికేల దీపాన్ని వెలిగించుకుంటే ఇంటిలో, అది కూడా సోమవారం నాడు, మనకి కార్తీక మాసంలో ఒకటో సోమవారమైనా రెండో సోమవారమైనా ఇట్లా నారికేల దీపాన్ని మనము సోమవారం నాడు వెలిగించుకోవాలండి. నారికేల దీపాన్ని ఇలా సిద్ధం చేసుకున్నావు కదండి. పువ్వులతో, శంఖం పువ్వులంటే ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరం. ఇప్పుడు బాగా వస్తాయండి ఈ కార్తీక మాసంలో శంఖం పువ్వులు బాగా వస్తాయి. చక్కగా తెచ్చుకొని ఆ పరమేశ్వరునికి బిల్వ పత్రాలతోనూ మనము పెట్టుకున్న నారికేల దీపం దగ్గర ఇలా బిల్వపత్రాన్ని కూడా ఉంచండి, చాలా చాలా మంచిది. కార్తీక మాసంలో బిల్వపత్రాలతో ఆ శివయ్యకు పూజ చేస్తేనండి చాలా మంచిదనమాట. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కూడుకున్నటువంటి బిల్వపత్రాన్ని ఆ కార్తీక సోమవారం నాడు నారికేల దీపం దగ్గర వెలిగిస్తే కూడా చాలా చాలా మంచిదండి. అంతేకాదండి, శంఖం పూలను కూడా ఆ పరమేశ్వరుని దగ్గర మనం పెట్టుకోవాలి. అన్నీ ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత దీపారాధన అనేది మనం వెలిగించుకోవాలన్నమాట. ముందు అలంకరణ చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా పువ్వులతో నారికేల దీపం దగ్గర మనం అన్ని పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. శంఖం పువ్వులు, బిల్వ పత్రాలతో ఇలా అలంకరణ అనేది చేసుకోవాలి. దీపారాధన కుందుల దగ్గర కూడా మనం అలంకరణ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా నారికేల దీపాన్ని అయితే మనం వెలిగించుకోవాలండి. కార్తీక సోమవారం నాడు ప్రదోష కాలంలో సాయం సంధ్య వేళ నారికేల దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా చక్కగా మనము దీపారాధన అనేది చేసుకోవాలండి. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా నారికేల దీపాన్ని మనము సోమవారం నాడు ప్రదోష కాలంలో సాయం సంధ్య వేళ ఐదున్నర ఆరింటికల్లా దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట. మనకి ఈ కార్తీక మాసం అంతా కూడా చాలా మంచిదండి. పూజ గదిలోనూ వెలిగించుకోవచ్చు మనం నారికేల దీపాన్ని, వ్యాపార స్థలాల్లో కూడా మనం వెలిగించుకోవచ్చు. కో మనకి ఎలాంటి ఐశ్వర్యాన్నైనా, అఖండ ఐశ్వర్యాన్నైనా, డబ్బు లోటు లేకుండా ఉండాలి అంటే మనము ఈ కార్తీక మాసంలో శివానుగ్రహం తొందరగా కలగాలి, అఖండ ఐశ్వర్యము, వ్యాపారంలో వృద్ధి చెందాలన్నా, ఏ విషయంలోనైనా కోరిన కోరిక అనేది నెరవేరాలి అంటే మనము కార్తీక సోమవారం నాడు నారికేల దీపాన్ని ప్రదోష కాలంలో మనము వెలిగించుకోవాలన్నమాట. ఆవు నెయ్యి ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ చక్కగా నారికేల దీపం అంటే కొబ్బరి దీపారాధన ఇలా ప్లేట్లో పెట్టుకొని చాలా సింపుల్గా మనం వెలిగించుకోవచ్చండి. మనము ఈ కార్తీక మాసం, ఒక్క కార్తీక మాసం అనే కాదండి, నెలలో వచ్చే ఏ సోమవారం రోజైనా ప్రదోష కాలంలో ఈ నారికేల దీపాన్ని మనం వెలిగించుకోవచ్చు. పండు, పాలు ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి ఆ పరమేశ్వరుని భక్తితో ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర అని భక్తితో నారికేల దీపాన్ని వెలిగించండి. ఆ రోజు బిల్వపత్రాలు ఉండేలా చూసుకోండి, చాలా మంచిదనమాట. నారికేల దీపం దగ్గర బిల్వపత్రం ఉంచి పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. అఖండ ఐశ్వర్యము కలిగించేటటువంటి నారికేల దీపాన్ని ప్రదోషకాలంలో ఎలా వెలిగించుకోవాలో చూశారు కదండి. సింపుల్గా ఒక ప్లేట్ తీసుకొని స్వస్తిక్ గుర్తు కానీ ఓంకారం గుర్తు కానీ మనము అష్టాదళ పద్మం ముగ్గు కానీ వేసి దాని మీద బియ్యాన్ని పోసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి మధ్యలో కొబ్బరికాయ కొబ్బరికాయని పగలకొట్టి నీటుగా కడిగి కొబ్బరి చిప్పని చక్కగా ఇలా తయారు చేసుకొని ఐదు గంధము కుంకుమ బొట్లు పెట్టి రెండు ఒత్తులు ఒక ఒత్తి, రెండు ఒత్తులు ఒక ఒత్తి, అలా మూడు ఒత్తులు అనేవి వేసుకొని నువ్వుల నూనె పోసుకొని చక్కగా దీపారాధన అనేది చేసుకోవాలి. దీపారాధన చేసుకున్న దగ్గర నారికేల దీపం దగ్గర బిలవపత్రాలు కానీ పువ్వులతో అలంకరణ చేయాలి. ఇలా రెండు ప్రమిదలు మామూలు ప్రమిదలు దీపారాధన కూడా చేసుకోవాలి. ఇలా పండు ఏదైనా సరే చక్కగా పెట్టుకొని ఆ పరమేశ్వరునికి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించి ఎవరైతే ప్రదోషకాలంలో నారికేల దీపాన్ని వెలిగిస్తారో ఆ ఇంట ఐశ్వర్యము, అఖండ ధనలాభము, డబ్బు సమస్యలు ఇలాంటివి ఏమీ రావండి. ఆ పరమేశ్వరుడు మంచి ఆరోగ్యాన్ని, శక్తిని ప్రసాదిస్తాడనమాట. ఇంటిలో వెలిగించే చాలా శక్తివంతమైన నారికేల దీపం అండి. ఈ దీపం కార్తీక మాసంలో మనం వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. ఈ కార్తీక సోమవారం నాడు, మొదటి సోమవారం నాడు చాలా చాలా మంచిదండి. లేకపోతే రెండో సోమవారం అయినా మూడో సోమవారం అయినా చక్కగా సోమవారం నాడు ప్రదోష కాలంలో ఐదున్నర ఆరు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఈ దీపాన్ని అనేది మనం వెలిగించుకోవాలి. చాలా చాలా పవర్ఫుల్ అండి ఐశ్వర్య దీపం. శివానుగ్రహం తొందరగా కలిగి మీ ఇంటిలో అనుకున్న కార్యాలు సిద్ధాం సిద్ధించాలి అంటే ప్రదోషకాలంలో సోమవారం నాడు వెలిగించే నారికేల దీపం అంటే కొబ్బరి దీపారాధన. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా వెలిగించుకొని ఆ శివయ్య అనుగ్రహానికి పాత్రులు కండి. చాలా పవర్ఫుల్ దీపం అండి ఇది. సాయం సంధ్య వేళ ఆ శివునికి వెలిగించుకుంటే ప్రదోషకాలంలో చాలా చాలా మంచిదన్నమాట. చూశారు కదండి ఎంత సింపుల్గా మనం చేసుకోవాలో. ఆ రోజు ఆ శివునికి శివాష్టకము, లింగాష్టకం, బిల్వాష్టకము, మనకి పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అన్న మంత్రం చదివితే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక సోమవారం మొదటి రోజు నారికేల దీపాన్ని ప్రదోషకాలంలో ఎలా వెలిగించుకోవాలో చూశారు కదండి. శంఖం పూలు కూడా ఈ ఈ మాసంలో చాలా మంచిది శివునికి. శంఖం పూలతో పూజ చేస్తే డబ్బుకు లోటు ఉంటుందంటండి. ప్రతి ఒక్కరూ తెచ్చుకొని చక్కగా ఆ శివయ్యకి పూజ అనేది చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, వాళ్ళల్లో నేను ఉండాలి. ధన్యవాదాలు.